హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఇప్పుడే అందుతున్న బ్రేకింగ్ న్యూస్ ఏమిటంటే, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ mlc ఎన్నికలలో tdp janasena పార్టీలు ఎవరికైతే మద్దతిచ్చాయో ఆ ఏపీటీఎఫ్ అభ్యర్థి రఘువర్మ ఓటమి పాలైనట్లు వార్తలు వస్తున్నాయి. prtu అభ్యర్థి గాది శ్రీనివాసులు నాయుడు అక్కడ విజయం సాధించినట్లు మనకి వార్తలు అందుతున్నాయి. tdp janasena పార్టీలు అధికారంలో ఉండి కూడా ఈరోజు ఉపాధ్యాయ mlc ఎన్నికలలో ఉత్తరాంధ్రలో ఓటమి పాలవ్వటం ఇది ప్రభుత్వానికి సిగ్గుసేటు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేవలం 9 నెలల్లో ప్రభుత్వం ఎవరికైతే మద్దతు ఇచ్చిందో ఆ అభ్యర్థి ఓటమి పాలవటం అనేది ప్రభుత్వ వైఫల్యానికి ఇది నిదర్శనంగా చెప్పుకోవచ్చు. మేము అది చేస్తున్నాము, ఇది చేస్తున్నాము, రాష్ట్రాన్ని చించేస్తున్నాము, పొడి చేస్తున్నాము అని గత 9 నెలలుగా ప్రజల్ని ఏమారుస్తూ ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఉపాధ్యాయులకు కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు ఒక్క ఇంక్రిమెంట్ కానీ ఒక్క డిఏ కానీ ఇవ్వకపోవటం ఉద్యోగస్తులను నిరాశపరిచే విషయం. అందుకే ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ mlc ఎన్నికలలో టీచర్లు గట్టిగా ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం జరిగింది. ప్రభుత్వం మద్దతిచ్చిన ఏపీటీఎఫ్ అభ్యర్థి రఘువర్మ ఓటమి పాలవటం ఇందుకు నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. వైసీపీ పార్టీ కూటమి పార్టీలకు వ్యతిరేకంగా ఉన్న అభ్యర్థికి మద్దతు ఇవ్వండి అని జగన్మోహన్ రెడ్డి పిలుపిచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. కూటమి పార్టీలు ఏ అభ్యర్థినైతే నిలుపుతాయో ఆ అభ్యర్థికి వ్యతిరేకంగా మీరు ప్రచారం చేయండి, ఆ అభ్యర్థికి వ్యతిరేకంగా నిలబడిన అభ్యర్థికి మీరు ఓటు వేయండి, మీరు సహకరించండి అని జగన్మోహన్ రెడ్డి వైసీపీ కార్యకర్తలకు నాయకులకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. ఎలాగైనా కూటమి పార్టీ అభ్యర్థులు ఓడిపోవాలి, ప్రభుత్వ వైఫల్యం ప్రజలకు తెలియాలి అని జగన్మోహన్ రెడ్డి తమ వైసీపీ నాయకులకు సమాచారం అందించడం జరిగింది. ప్రభుత్వ వైఫల్యం వల్లే ఈరోజు ఉత్తరాంధ్రకు చెందిన mlc ఎన్నికలలో tdp janasena పార్టీలు మద్దతిచ్చిన రఘువర్మ ఓటమి పాలవటం ఇందుకు ప్రభుత్వం పూర్తిగా తమ వైఫల్యాన్ని ఒప్పుకోవాలి. 9 నెలల కాలంలో ప్రజలు మరియు ఉద్యోగస్తులు ఎలా ప్రభుత్వానికి బుద్ధి చెప్పారో ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఎన్నికలలో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చే ప్రయత్నం చేయాలి. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు, డిఏలు ఇస్తూ వాళ్ళకి టయానికి 1వ తేదీకి శాలరీలు కరెక్ట్గా పడేలా ప్రణాళికలు రూపొందించుకుని ముందుకెళ్ళాలి. ఉద్యోగస్తుల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టాలి అని ఈ వీడియో ద్వారా నేను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.